జై శ్రీరామ్. విశ్వందర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా యస్సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. దక్షిణామూర్తి స్వామివారు వెలసినటువంటి మహాపుణ్యక్షేత్రమైన కాశీ నుండి భక్తులను ఆశీర్వదిస్తూ కార్తీక మాస దీక్ష కాశీలో నిర్విఘ్నంగా కొనసాగుతోంది. మనమందరం చేసుకున్నటువంటి అనేక జన్మల పుణ్యఫలం చేత కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగానికి అభిషేకం చేసి రావటం జరిగింది. చూడండి, ఇది తెల్ల జిల్లేడు పూల మాలలు. ఇవి ఈ విధంగా కాశీలో తెల్ల జిల్లేడు పూల మాలల్ని అల్లుతారు. ఈ మాలని విశ్వనాథుడికి సమర్పించడం చాలా విశేషం. ఇంకా పారిజాతాలతో మాలలు అల్లుతారు. పారిజాతాల్ని పట్టుకోవడమే చాలా కష్టం. అటువంటిది పారిజాతాల్ని మాలగా అల్లుతారు. ఆ మాల కూడా స్వామికి సరిగ్గా సరిపోతుంది పారిజాతం మాల. అయితే నేను ఎక్కువగా ఈ తెల్ల జిల్లేడు పూలు తీసుకెళ్తూ ఉంటా స్వామికి, అదే విశేషం మాల. ఇక శంఖ పుష్పాలతో మాలని అల్లుతారు. ఇక్కడ విశ్వనాథుడి ఆలయం దగ్గరలోనే మనకి విశ్వనాథుడి యొక్క టెంపుల్ ఆఫీస్ ఉంటుంది. ఆ ఆఫీస్ పక్కన పూల్ మండి ఉంటుంది. మొత్తం పూల మార్కెట్ అన్నమాట. అందులో అన్ని పుష్పాలు దొరుకుతాయి. దొరకని పూలు అంటూ ఉండవు. కమలం పూలు దొరుకుతాయి, ఉమ్మెత్త కాయలు దొరుకుతాయి. ఉమ్మెత్త కాయని స్వామికి సమర్పించటం విశేషం. బిల్వ దళాలు, చక్కని లేత బిల్వ దళాలు దొరుకుతాయి. చాలా తక్కువ ధర కూడా ఉంటాయి. అనేక అద్భుతమైన మాలలు ఉంటాయి. ఇలా తెల్ల జిల్లేడు మాల, పారిజాతాల మాల, శంఖ పుష్పాల మాల. ఇక్కడ వీళ్ళు మన దీన్ని ఏమంటారు, బంతిపూలు, బంతిపూల మాలల్ని కూడా స్వామికి అన్ని ఆలయాల్లోనూ అలంకరిస్తారు, పూజ చేస్తారు. మన వైపు బంతిపూలని మనం పూజలకు వినియోగించం, కానీ ఇక్కడ వీళ్ళు బంతిపూలల్ని స్వామివారికి వినియోగిస్తూ ఉంటారు. ఇదొక అద్భుతమైన కైలాసం. ఇక్కడ మెల్లిమెల్లిగా మనం అలవాటు పడ్డామంటే అసలు కాశీని వదిలి వెళ్ళబుద్ధి కాదు. ఒకవేళ వెళ్ళినా మన మనస్సంతా కాశీ మీదనే ఉంటుంది. కాశీ కాశీ అంతే. కాశీ కాశీతి కాశీతి త్రివారం యః పఠేన్నరః సోపి దేశాంతరస్థోపి కాశీవాస ఫలం లభేత్. ఈ శ్లోకం నాకు చాలా ఇష్టం. ఇక ఈరోజు మీకు ఒక అద్భుతమైన శ్లోకాన్ని తెలియజేస్తున్నాను. అది చాలా విశేషమైనటువంటి శ్లోకం, ప్రతి మనిషికి కూడా చాలా అవసరమైనటువంటి శ్లోకం. మనము మనం చేసినటువంటి కర్మ ఫలం ఏదైతే ఉందో అది అనుభవించి తీరాల్సిందే. అది మంచి కర్మ అయితే మంచి ఫలితాలను ఇస్తుంది, చెడు కర్మ అయితే చెడ్డ ఫలితం అనుభవించాల్సిందే. దానికి ఒక అద్భుతమైన శ్లోకాన్ని ఇచ్చారు. ఆ కర్మ ఎలా అంటే విచిత్రము, భార్యా పిల్లలు కూడా అంత దగ్గరగా పడుకోరట. అలా ఆ కర్మ ఫలం మన మన దగ్గరే అలా పడుకొని ఉంటుందట. ఇక మనం నడిచేటటువంటి నీడ, మనం వెళుతూ ఉంటే మన నీడ మనకు కనిపిస్తూ ఉంటుంది. అలా నీడ ఎంత సమీపంలో ఉంటుందో మన కర్మఫలం కూడా అంత సమీపంలో ఉంటుందట. ఇలా అద్భుతమైన శ్లోకం, ముందు శ్లోకాన్ని వివరిస్తాను, ఎంత బాగుందో ఇది. తప్పకుండా అందరూ నేర్చుకోవలసినటువంటి శ్లోకం ఇది. పిల్లలకు తప్పకుండా చెప్పాలి. పిల్లలకు ఇటువంటి జ్ఞాన సంబంధమైనటువంటి విద్యను అభ్యసించట్లేదు, ఎవరూ చెప్పట్లేదు. అటు స్కూళ్లలో చెప్పరు, ఇంట్లో తల్లిదండ్రులు చెప్పట్లేదు. వాళ్లకు ఈ విషయాలన్నీ ఎలా తెలుస్తాయి? చూడండి, ఒక్కసారి చూడండి ఆ శ్లోకం. సేతే సహసయానేన గచ్చంతి మనుగచ్చతి నరాణాం ప్రాక్తణం కర్మ ఫలం దత్వా నివర్తతే. ఇది ఆ శ్లోకం. ఇక ఈ శ్లోకం ఏమిటంటే, మంచి కర్మల మంచి కర్మలు చేసినటువంటి కర్మఫలం కానీ, చెడు కర్మలు చేసినటువంటి కర్మఫలం కానీ మనిషికి వచ్చే తీరుతుంది. ఆ కర్మఫలాన్ని అనుభవించి తీరాల్సిందే, మంచి కర్మఫలమైనా చెడు కర్మఫలమైనా. ఇక అది అనుభవించాల్సిందే. అనుభవిస్తే కానీ అయిపోదు. కర్మఫలం మనిషి అనుభవించాల్సిందే. అనుభవించినప్పుడే ఆ కర్మఫలం పోతుంది. నీ భీ నీ భార్యా బిడ్డలు కూడా అంటుకోని పడుకోనంత దగ్గరగా పడుకుంటుంది కర్మఫలం. ఇక నీవు నడుస్తుంటే నీ నీడలో నీడై నడుస్తుంది కర్మఫలం. అనుభవి అది ఎప్పుడు మన వెంట వస్తూనే ఉంటుంది. సత్కర్మ మనకి ఇచ్చి తీరుతుంది అంతే. కర్మఫలాన్ని మనకు ఇచ్చి తీరుతుంది. ఎలా అంటే, మనకి ఒక కొరియర్ వచ్చిందనుకోండి, ఆ కొరియర్ని మనం కిందకు వచ్చి తీసుకునే వరకు అతను బెల్లు కొడుతూనే ఉంటాడు బయట నుండి, లేదా ఫోన్ చేస్తూ ఉంటాడు. మనము వెళ్ళి తలుపు తీసి ఆ కొరియర్ని తీసుకుంటేనే అతను వెళ్ళిపోతాడు, ఇంకా ఉండమన్నా ఉండడు మళ్ళీ. అలా మనకు కర్మఫలం అనేది ఇచ్చి తీరుతుంది. నీవు చేసుకున్న మంచి చెడుల కర్మఫలాన్ని ఇచ్చే వరకు నిన్ను వదిలిపెట్టదు కర్మఫలం. ఇచ్చిన తరువాత ఉండమన్నా ఉండదు. కాబట్టి ప్రయత్నపూర్వకంగా మంచి కర్మలను చెయ్యాలి, మంచి పనులు ఎక్కువ చేసుకుంటూ ఉండాలి, అప్పుడు ఆ ఫలితం వస్తుంది. ఇక అనేక ఆధ్యాత్మిక సాధనలు జాగ్రత్తగా చేస్తూ ఉండాలి. చెడు సహవాసాన్ని వదిలిపెట్టాలి. అప్పుడే మనకు ఆ యొక్క చెడు కర్మల ఫలితం రాదు. ఇది అద్భుతమైనటువంటి శ్లోకం. ఇది ఇది జాగ్రత్తగా మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. కర్మలు, సత్కర్మలు చేస్తూ ఉండాలి. అందుకే పుణ్యకార్యము విడువబోకన్నా పుణ్యంబు చేత పాపమంతయు భస్మమగునన్నా. పుణ్యకార్యాలు చేయటం అనేది ఆపకూడదు. ఎందుకోసం? ఆ కర్మఫలం మనకు వస్తుంది, మంచి మంచి కర్మఫలం మనం పొందుతాం. అందుకు పుణ్యకార్యాలు చేయటం ఆపకూడదు అని చెప్పి మనకు ఈ అద్భుతమైనటువంటి శ్లోకం తెలియజేస్తోంది. ఇంకో ఇంకొక అద్భుతమైన విషయం ఏమిటంటే, భగవంతుడు కర్మ కర్మసాక్షి మాత్రమే. మనం చేసినటువంటి కర్మలకు సాక్షిగా ఉంటాడు స్వామి. మనం చేసుకున్న కర్మ ఫలితాలను మనకు ఇస్తూ ఉంటాడు. కాబట్టి మనం సత్కర్మలు చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, సత్కర్మ ఫలితాలని మనకు అందిస్తాడు. దుష్కర్మలు చేసుకుంటే దుష్కర్మ ఫలితాలని మనం అనుభవించవలసి ఉంటుంది అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, ఈరోజు విశ్వనాథుడికి ఎన్ని హారతులు ఇస్తారు, ఏ ఏ హారతి పేరు ఏమిటి అనేటటువంటి అద్భుతమైన విషయాన్ని తెలియజేస్తాను. తెల్లవారుజామున సుమారుగా రెండు గంటలకు ఆలయాన్ని ఆలయాన్ని తీస్తారు, విశ్వనాథుడి ఆలయాన్ని. రెండు బావుకి రెండు బావు రెండున్నరకి మంగళహారతి అనేటటువంటి హారతిని ఇస్తారు. అంటే స్వామికి అభిషేకం చేస్తారు, చక్కగా అభిషేకం చేసి అన్ చక్కగా హారతి ఇస్తారు. దాన్ని మంగళహారతి అంటారు, మరియు సుప్రభాత హారతి అని కూడా అంటారు. ఇక రెండవ హారతి మధ్యాహ్నం పదకొండున్నరకి ఇస్తారు. దాని పేరు భోగహారతి. స్వామివారికి అభిషేకించిన తరువాత చక్కగా అలంకారం చేసి హారతి ఇస్తారు, దాన్ని భోగహారతి అంటారు. ఇక సాయంత్రం ఏడున్నరకి ఇచ్చేటటువంటి హారతి సప్తఋషి హారతి, సుమారు గంట సేపు ఉంటుంది. ఈ హారతి అద్భుతంగా ఉంటుంది. తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో విశ్వనాథుణ్ణి అభిషేకించి స్వామిని తాకాలి అనుకుంటేనేమో మంగళహారతి టికెట్ తీసుకోవాలి. ఈ హారతి టికెట్లు మనకు ఆన్లైన్లో దొరుకుతాయి. కాశీ విశ్వనాథుడి టెంపుల్ అని కొడితే అది వచ్చేస్తుంది. ఆ విధానం ఏదో ఉంటుంది, నాకు అంత పరిచయం లేదు. అలా కొట్టి దాంట్లో టికెట్ తీసుకోవచ్చు. బ్రాహ్మీ ముహూర్తాలు అంటే రెండున్నర నుంచి మూడున్నర వరకు అభిషేకము హారతి ఉంటుంది. తెల్లవారుజామున మూడున్నర తర్వాత మనల్ని గర్భాలయంలోకి పంపిస్తారు నాలుగున్నర ఐదింటి వరకు. ఆ విధంగా బ్రాహ్మీ ముహూర్తంలో విశ్వనాథుణ్ణి తాకటం అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఇక మధ్యాహ్న సమయంలో భోగహారతి. సాయంత్రం ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర వరకేమో సప్తఋషి హారతి. రాత్రి తొమ్మిది గంటలకి భోగహారతి. మళ్ళీ స్వామివారికి నైవేద్యం పెడతారు, భోగహారతి ఇస్తారు. ఇక రాత్రి పదిన్నరకి శయనహారతి. స్వామివారిని ఆశ్చర్యం, కాశీలో ప్రతి ఆలయంలోనూ చిన్న చిన్న మంచాలు, పరుపులు, దిళ్ళు అన్నీ ఉంటాయి, అన్నీ పెడతారు. ప్రతి చిన్న ఆలయంలోనూ ఆలయాన్ని బట్టి మంచం ఉంటుంది. చిన్న విగ్రహం ఉందనుకోండి, చిన్న మంచం, చిన్న పరుపు, చిన్న దిండు ఉంటుందన్నమాట. అటు ఇటు కూడా దిళ్ళు ఉంటాయి, మొత్తం మూడు దిళ్ళు ఉంటాయి. అద్భుతంగా ఉంటుంది. ఇక విశ్వనాథుడి ఆలయంలో, అన్నపూర్ణ అమ్మవారి ఆలయంలో, విశాలాక్షి అమ్మవారి ఆలయంలో, కాలభైరవుడి ఆలయంలో, అన్ని ఆలయాల్లోనూ చక్కగా ఒక చిన్న మంచం ఉంటుంది, పరుపు ఉంటుంది, దిళ్ళు అన్నీ కూడా ఉంటాయి. దాని మీద పుష్పాలు వేస్తారు. ఆ తర్వాత ఆ స్వామిని శైలహారతి ఇచ్చి స్వామివారిని పడుకోబెడతారు. ఉదయం వచ్చిన తర్వాత ఆ మంచాన్ని తీస్తారు. తీసి ఇంక మళ్ళీ హారతులు అన్నీ కూడా దేవాలయం శుభ్రం చేసి చక్కగా పూజలు చేస్తారు. ఈ విధంగా ఐదు అద్భుతమైనటువంటి హారతులు కాశీలో విశ్వనాథుడికి ఇస్తారు. తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో చేసేటటువంటి హారతి పేరు సుప్రభాత హారతి మరియు మంగళహారతి. మంగళహారతి టికెట్ అని ఉంటుంది. ఇక మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఇచ్చేటటువంటి హారతి టిక హారతి పేరు భోగహారతి. రాత్రి ఏడున్నరకి ఇచ్చేటటువంటి హారతి పేరు సప్తఋషి హారతి. సుమారుగా తొమ్మిదింటికి ఇచ్చేటటువంటి హారతి పేరు మళ్ళీ భోగహారతి. మధ్యాహ్నం భోగహారతి, రాత్రి తొమ్మిదింటికి భోగహారతి. ఇక రాత్రి పదిన్నరకు ఇచ్చేటటువంటి హారతి పేరు శయనహారతి. ఈ ఐదు హారతులు కూడా అద్భుతంగా ఉంటాయి. అసలు కనుల పండుగగా ఉంటుంది. వాళ్ళ భక్తిని మనం చూసి తీరాలి, అంత అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు ఎవరిని పట్టించుకోరు, విశ్వనాథుడిని మాత్రమే చూస్తూ ఉంటారు, అలా అభిషేకిస్తూ ఉంటారు. చక్కగా ఉంటుంది. అన్నిటికన్నా అద్భుతమైనటువంటిది రా రాత్రి ఇచ్చేటటువంటి సప్తఋషి హారతి ఏడున్నరకు ఉంటుంది. అది చాలా గొప్పగా ఉంటుంది. తర్వాత మళ్ళీ పదిన్నరకు ఇచ్చేటటువంటి శయనహారతి కూడా చాలా బాగుంటుంది. కొన్ని వందల మంది విశ్వనాథుడి యొక్క భక్తులు మొత్తం ఆలయం చుట్టూ నిల్చుంటారు. నిల్చొని అనేక స్తోత్రాలు పాడుతూ ఉంటారు. గర్భాలయంలో ఒక పూజారి గారు చక్కగా హారతిస్తూ ఉంటారు. చాలా అద్భుతంగా ఉంటుంది విశ్వనాథుడికి హారతులు. భక్తులు వీలైన వీలైనంత త్వరగా కాశీకి వచ్చేటందుకు ప్రయత్నించండి, ఈ హారతుల్ని దర్శించేటందుకు ప్రయత్నించండి అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాక్షోభమానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు, ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు అని కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ, రేపు కార్తీక కార్తీక సోమవారం కాబట్టి కనీసం ఒక సహస్రం జపం చేసేటందుకు ప్రయత్నించండి. అంటే కూర్చొని చేస్తే విశేషమే, కళ్ళు మూసుకొని వెన్నుపూస నిటారుగా పెట్టి కింద కూర్చొని చేయగలిగితే ఆసనం వేసుకొని మంచిదే. ఒకవేళ అలా చేయలేని భక్తులు ఓ కుర్చీలో కూర్చొని కూడా చేయవచ్చు. సోఫాలో కానీ కుర్చీలో కానీ ఒక చిన్న ఆసనం వేసుకొని కూర్చొని కళ్ళు మూసుకొని కాశీ విశ్వనాథాయ నమః, కాశీ విశ్వనాథాయ నమః అనే నామాన్ని జపం చేసేటందుకు ప్రయత్నించండి. అలా కూడా కుదరని వాళ్ళు తెల్లవారుజామున ఐదు గంటల నుండి రాత్రి పదింటిలోపు మనస్సులో జపిస్తూనే ఉండండి. అదే అన్ని పనులు చేసుకుంటూ కాశీ విశ్వనాథాయ నమః, కాలభైరవాయ నమః అనే నామాల్ని జపిస్తూ ఉండండి రాత్రి పదింటి వరకు. అదే అయిపోతుంది. సహస్రం ఏమిటి, సుమారుగా ఒక పది సహస్రాలు అవుతాయి. గుర్తొచ్చినప్పుడల్లా జపిస్తూ ఉండండి అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, రేపు కార్తీక సోమవారం ఆశీర్వచనం రేపు సాయంత్రం అందిస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.